నమస్తే, this is Murthy from Visakhapatnam. Visakhapatnam అనగానే హనుమంతవాక అందరికీ సుపరిచితమైన ప్లేసే. అది కూడా కైలాసగిరికి డౌన్లో ఉంటుంది అనమాట. ఇక్కడ చూసారా, మేకల కబేలా అంటారు. అంటే ఈ ఏరియా లొకాలిటీ అదనమాట. ఈ మేకల కబేలాలో అంటే ఏం లేదండి, మన మేక, గొర్రె, పొట్టేలు ఉంటాయి కదా, ఇవన్నీ ఇంటర్నల్ ఆర్గాన్స్ అన్నిటిని తీసుకొచ్చి ఇక్కడ సేల్ చేస్తారు. చూస్తున్నారు కదా, కాళ్ళు, తలకాయలు, బ్రెయిన్, స్టిల్లీలు, ఒకటేంటంటే అన్ని రకాల అంటే సాధారణంగా అందరూ చికెను మటను డైరెక్ట్గా తింటూ ఉంటారు. ఇదిగోండి, ఇది బోటి. ఇది ఇటువంటి వాటిని అంటే మనం సాధారణంగా ప్రోటీన్ ఫుడ్ కావాలనుకుంటే కనుక ఇటు మాంసాహారం కానీ శాకాహారం కానీ అన్ని రకాలు దొరుకుతుంది. కానీ ఓ రకంగా మటన్ అనగానే మనం చాలామంది 90% ఇష్టపడేది. కానీ ఎక్కువ మంది ఈ తలకాయ, బోటి అందరికీ తెలుసు. కాకపోతే అది మనం కంచంలోకి అంటే ఫుడ్లోకి మన తినేటప్పుడు మన చేతికి దొరికినంత నీట్గా వండి పెడతారన్నమాట. అది అప్పుడు మనకి అంతవరకు తెలుసు. కానీ దాని వెనక ఉన్న తాత్పర్యం ఏంటో ఎవరికి తెలియదు. అది మీకు ఇప్పుడు చూపించే ప్రయత్నం చేస్తాను. కొద్దిగా అసహ్యంగా అనిపించినా చూడండి, మనం ఏదైనా సరే అంతే కదా. మనం పండే పంట అయినా సరే, వండే వంట అయినా సరే, ఏదైనా సరే దానికి బ్యాక్ ప్రాసెస్ అంటూ ఉంటుంది. ఆ ప్రాసెస్ తెలుసుకుంటే, తెలుసుకోవడంలో తప్పలేదు, కానీ అసహించుకోకూడదు అంతే. ఇది అందరికీ ఇష్టమే. బోటి గోంగూర అనగా, తలకాయ పులుసు అనగా అన్నీ అందరికీ ఇష్టమే. ఇప్పుడు అది అక్కడ కొనుక్కొని దాన్ని ఇక్కడ కాలుస్తున్నారు చూడండి ముందుగా.
సార్, అది 500 అంట సార్. 500 అంట.
ఏంటి?
తలకాయ మనకెంత ఇచ్చింది? 500? శాఖలు శాఖలు పుట్టించేస్తారు ఎవరైనా తింటే ఇంకా.
లొకేషన్ కూడా ఇంత భయంకరంగా ఉంటుంది, మీరు గమనించారో లేదో. ఇదిగోండి, ఇక్కడ బోటి అన్నాను చూసారా, బోటిని ఈ రకంగా ఉడకబెడతారు ముందు.
ఫోన్ చెయ్య ఒకసారి.
ఇదిగోండి బోటీ చేస్తున్నారు కదా. యాక్చువల్గా బోటీ అనగానే ఒక 5 రకాల పార్ట్లు ఉంటాయండి. గల్లబోటి ఒకటి, పేగులు ఒకటి, చింతన అంటారు చింతన అదొకటి, అరల సంచి ఒకటి, జుట్టు పేగు. అలాగే మొత్తం 5 రకాల ఐటమ్లు కలిపితే మన బోటీ అన్నమాట. బోటీ అంటే ఏం లేదండి, మన ఇంటర్నల్ ఆర్గాన్స్లో ఇన్సైడ్ మన పొట్ట ఉంటుంది కదా, పొట్టలో మనిషికైనా జంతువుకైనా అదే ఆ లోపల ఉన్న భాగాలు అన్నమాట అన్నీ. సాధారణంగా శాకాహారంతో పోల్చుకుంటే మాంసాహారం కొంత అంటే అనారోగ్యకరమనే చెప్పచ్చు. మరి తప్పదు కదండి, మన మానవుడు ఫస్ట్ నుంచి అంటే జంతువు నుంచి పుట్టాడు.